ఆడపిల్ల లేని సాగు సావరాదు, ఆడపిల్ల లేని సాగు సావరాదు, సొన్నాయి లేని పెళ్లి ఏ రాదు. నాకు మాత్రం ఏడు మంది కొడుకులు పుట్టిర్రు, నాకు ఆడపిల్ల కావాలంటుంది కదయ్యా దేవత. ఎక్కడ మొక్కినా ఏం చేసినా ఈమెకు మాత్రం ఆడపిల్ల లేదు. భర్త చేసిన పాపాలు భార్యకు తాకుతాయి, భార్య చేసిన పాపాలు భర్తకు తాకుతాయి. నాకు అడవిల్ల కావాలని చెప్పేసి కనిపించిన రాయికల్లా మొక్కింది, కనిపించిన గుడికల్లా మొక్కింది. ఎక్కడ మొక్కినా ఏం చేసినా ఈమెకు అడవిల సంతానం లేదు. ఎందుకనంగా మదితప్పి గౌతుండు మర్రి కొట్టిండు. ఈ గౌతమ ముని మదితప్పి గౌతుండు మర్రి కొట్టినాడు. మర్రి లోపల రెండు జీవులు సంచారం చేస్తుంది. ఆ యొక్క గొడ్డలి కాటు దెబ్బకు, ఆ యొక్క గొడ్డలి కాటు దెబ్బకు ప్రాణాలు విడువంగా సత్యమా గౌతమముని మేము ఎట్లయితే బొట్టు బొట్టుకు కన్నీరు రాస్తున్నాము, అచ్చే యుగం లోపల నీకు వాడవిల్ల లేకుండా బొట్టు బొట్టుకెత్తామని చెప్పేసి ఆనాడు పెట్టిన పక్షి శాపన ఈనాడు జరిగింది కదనయ్యా. ఏది ఏమైనా కానీ నాకు ఈ కొడుకులు వద్దు, నాకు ఒక బిడ్డ కావాలని చెప్పేసి ఆ యొక్క ప్రార్థన చేసే వరకల్లా ఆమెకు తెలిసిన వాళ్ళు ఏం చేశారు, శ్రీశైల మల్లికార్జున స్వామి గుళ్ళు ఇట్లా నువ్వు శుద్ధి చేసినట్టయితే, శ్రీశైల మల్లికార్జున స్వామి గుళ్ళు నువ్వు శుద్ధి చేసినట్టయితే కాకులమైన కాబట్టి పిక్కలమైన కాబట్టి ఆ యొక్క గుడి రడగప్పు పెడగప్పు వాసనతో ఉంటది. ఆ యొక్క గుడి శుద్ధి చేస్తే అక్కడ ఉన్న పక్షుల యొక్క శుభ్రం చేస్తే నీకు అడవిలో సంతానం వస్తే చెప్తుంది కానయ్యా. ఎంత బాధ వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా నాకు అడవిలో కావాలని చెప్పేసి శ్రీశైల మల్లికార్జున స్వామి గుడి దగ్గర ఎట్లా పోతుంది. పొత్తుడైతే మాత్రమే అమ్మవారు అలా బయలుదేరి పోతుంది కదయ్యా. చిన్నగా మెల్లగా మల్లికార్జున స్వామి గుళ్ళకు చేరుకున్నది. హర హర శంభో గౌరీ శ్యామము ఫలన జయుము పరమేశ. హర హర శంభో గౌరీ శ్యామము ఫలన జయుము పరమేశ. ఓ నమ శివాయని జపములు చేసెదా, ఓ నమ శివాయని జపములు చేసెదా. శంకర ఆ యొక్క శ్రీశైల మల్లికార్జున స్వామి గుళ్ళకు చేరిన తర్వాత ఆ యొక్క బోలా శంకర హరినామ సంకీర్తన ఎప్పుడు చేసిందో ఆమె తపస్సు మెచ్చి బోలా శంకర ప్రత్యక్షమైంది కదయ్యా.
ఎవరమ్మా మీరు జనని, ఎవరమ్మా మీరు, ఎవరమ్మా మీరు జనని, ఎవరమ్మా మీరు, ఎవరమ్మా మీరు, ఎవరమ్మా మీరు జనని, కన్నవారే వరమ్మ, కన్నవారే వరే, కన్నవారే వరమ్మ, నీ భర్త పేరు నాకు నిజముగా చెప్పవే, నీ భర్త పేరు నాకు, నీ భర్త పేరు నాకు, నీ భర్త నీ భర్త నీ భర్త పేరు నాకు నిజముగా చెప్పవే, నీ భర్త పేరు నాకు. అమ్మా నువ్వు ఎవరో తల్లివి, ఇంత బాధ నీకు ఎందుకు వచ్చింది? శ్రీశైల మల్లికార్జున స్వామి గుళ్ళు శుద్ధి చేయాలంటే మామూలు తరం కాదు. ఈ కాకుల మైలంబు పిట్టాల మైలంబు ఈ యొక్క గుడి వెడగప్పు పెడగప్పుతున్నది కాబట్టి ఈ గుళ్ళు శుద్ధి చేయాలంటే యా నువ్వు నన్ను ఎవరంటున్నావా? ఎలుగొండ పట్టణంబు ఏలేటి రాజురా, ఎలుగొండ పట్టణంబు, ఆ ఎలుగొండ, ఆ ఎలుగొండ, ఆ ఎలుగొండ, ఆ ఎలుగొండ, ఎలుగొండ పట్టణంబు ఏలేటి రాజురా, ఎలుగొండ పట్టణంబు, ఆ ఎలుగొండ, ఆ ఎలుగొండ, ఆ ఎలుగొండ, ఆ ఎలుగొండ, ఎలుగొండ పట్టణంబు ఏలేటి రాజురా, ఎలుగొండ పట్టణంబు. అమ్మా ఎలుగొండ పట్టణం ఏలేటి రాజు సత్యమాగవుతుంది. నా భర్త చేసిన పాపాలు నాకున్నాయి కాబట్టి నాకు ఆడపిల్ల సంతానం కావాలంటే అప్పుడు బోలా శంకరుడు మాత్రమైనా ఆమె తపస్సుకు మెచ్చి ఐదు మల్లె పుష్ప ఐదు మల్లె పుష్పాలు అగ మంత్రించి వల్ల వెసులు అయినయ్యా. ఎప్పుడైతే ఐదు మల్లె పుష్పాలు మంత్రించి వల్లేసరికల్లా ఆ యొక్క ఆ యొక్క మన ఆర్యమాదేవి సంబరపడకుంటా అగ బయలుదేరిపోతుంది అయినయ్యా. ఈమె యొక్క పేరు పెట్టాలంటే నీలముని పాలముని పంచముని జగముని జపముని జపాతాపముని అందరికన్నా చిన్నవాడు రేణుక ఎల్లమ్మ భర్త జమదగ్ని ముని. ఈ ముళ్ళతోడు ఒక ఆడవిల్ల పుట్టింది. ముళ్ళతోడ పుట్టినది ముచ్చపు తల్లిదేవి. ముళ్ళతోడ పుట్టినది ముళ్ళతోడ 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 పుట్టినది ముచ్చపు తల్లిదేవి. ముళ్ళతోడ పుట్టినది ఆ నోమంగా ఆ నోమంగా ఆ నోమంగా నోమంగా పుట్టినది నోము సలిదేవి, నోమంగా పుట్టినది. ఆ దానాన ఆ దానాన ఆ దానాన ఆ దానాన దానాన పుట్టినది దానము సలిదేవి, దానాన పుట్టినది. ఆ పుణ్యాన ఆ పుణ్యాన ఆ పుణ్యాన ఆ పుణ్యాన పుణ్యాన పుట్టినది పుణ్యము సలిదేవి, పుణ్యాన పుట్టినది. ఆ ముళ్ళతోడ పుట్టింది ముత్యపు సలిదేవి, నోమంగా పుట్టింది నోము సలిదేవి, దానంగా పుట్టింది దానం సలిదేవి, పుణ్యాన పుట్టింది పుణ్యపు సలిదేవి. ఈ సక్కని సలిదేవులమ్మ, ఈ సక్కని సలిదేవులమ్మ పరశురాముడు చెల్లైన శ్రీపాలగిల గౌరమ్మకు, పరశురాముడు చెల్లైన శ్రీపాలగిల గౌరమ్మకు తన కొడుకు అయిన సిద్ధమా శెట్టికి లగ్నం చెయ్యాలి. ఈ యొక్క మేనరికం బంధాన్ని ఎవరు వదులుకోరు. నా యొక్క తమ్ముని ఆస్తి నేనే తినాలి, నా అక్క ఆస్తి నేనే తినాలి అని చెప్పేసి మాత్రమైనా ఆ యొక్క చక్కని సందేవులమ్మ అది పండాగ మండుతుంది కదయ్యా. ఏది ఏమైనా మేనరికాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు నా ముగ్గురు బామ్మలు వచ్చినట్టు అయ్యా ఈ పరశురాముడు చేత శ్రీపాల ఇలగోమలో ఇయ్యాలంటే.